ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
అందరికీ జై భీమ్. అనంతపురం జిల్లా నార్పల మండలంలో కరెంట్ ఆఫీస్లో హెల్పర్లు కానీ, లైన్మెన్లు కానీ, ఏఈ గారు కానీ సరిగ్గా పని చేయలేదని చెప్పి MRPS తరఫున డిమాండ్ చేస్తున్నాం. మేము అన్ని పల్లెలకు వెళ్ళినాం. అన్ని పల్లెలకు పోయి యాడైతే ఎస్సీ కాలనీలో కరెంటు కావచ్చు, ఉపాధి పనులు కావచ్చు, ప్రతి ఒక్కటి మేము వెరిఫై చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు నార్పల మండలము తుంపిరిలో గతంలో ఏఈకి సార్ గారికి ఫోన్ చేసి, సార్ తుంపిరి ఎస్సీ కాలనీలో లైన్ సరిగ్గా లేదు, లైన్ తెగిపోయి కింద పడితే ఎవరన్నా పిల్లలు దావింటి పోతాన్నా కూడా గాలికి చనిపోతారని చెప్పి కూడా చెప్పినాం. చెప్తే ఆయన చేస్తాంలే అని చెప్పి అన్నాడు, కానీ అది ఇంతవరకు చేయలేదు. ఈరోజు ఎస్సీ కాలనీలో వైర్లు టచ్ అయ్యి డీపీ కాలిపోయిందని చెప్పి మన గూగుడు లైన్ మ్యాన్ గారికి నేను ఫోన్ చేస్తే కరెంటు పడలేదని చెప్పి లైన్ మ్యాను ఆ కరెంటు ఒగిర్లకు కట్టి కట్టిలు గిట్టిలన్నీ తగులుకొని పోయిందంటాడు. అంటే పోయి చూసే బాధ్యత లేదా లైన్ మ్యాన్కి? అంటే గూగుట్లోనే ఒకవేళ లైన్ మ్యాన్ చనిపోయినా అంటున్నావు, గూగుట్లో కానీ ఎవరైనా కానీ ఇన్ఛార్జి అనేది ఉంటుంది కదా, ఆ లైన్ మ్యాన్ పోయి చూసుకోవాలి కదా. అంటే మీరు సచివాలయంలో కూర్చోవడానికి ఉంటారా? పల్లెలకు బావులకు కాడికి పోయి పనిచేయరా? ఒకసారి నార్పల మండలం మన కరెంట్ ఆఫీస్లో ఎలపర్లు లైన్ మ్యాన్లు పని చేయలేదని చెప్పేసి వాళ్ళను కలెక్టర్ మేడం వాళ్ళను చెక్ చేసి వెరిఫై చేసి పని చేయలేదని చెప్పి ఆయన కలెక్టర్ మేడం దాని మీద చర్యలు తీసుకొని వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం MRPS తరఫున. ఈరోజు వర్షాలు వచ్చి గాలికి ఆ అరుకరుకుండే వైర్లు తెగిపోతే ముందే నష్టపోతారు. ఆ వైర్లు పడి చనిపోతే కరెంట్ ఆఫీసు వాళ్ళు ఏమైనా కట్టిస్తారా? చూడండి ఒకసారి ఖచ్చితంగా అంటే దానిపైన కలెక్టర్ మేడము చర్యలు తీసుకొని దాన్ని నార్పల మండలంలోనే బావుల కాడ కావచ్చు, కరెంటు ఊర్లలో లైన్ కావచ్చు, ప్రతి ఒక్కసాట ఇబ్బంది ఏముంది, ఖచ్చితంగా దాన్ని రిపేర్ చేసి లైన్ మెన్లు కొత్త వాళ్ళని పెట్టాలని చెప్పి మేము MRPS తరఫున డిమాండ్ చేస్తున్నాం. పెట్టని పక్షంలో కరెంట్ ఆఫీస్ ముందరే ధర్నా కూర్చుంటామని కూడా మేము తెలియజేస్తున్నాం. అందరికీ జై భీమ్.